హాయ్ అండి. ఈరోజు మా పిల్లలండి యూత్ క్రిస్మస్ చేసుకుంటున్నారండి పిల్లలందరూ కలిసి అండి. ఇదిగోండి చిన్నగా చర్చ అయితే చేసుకున్నారండి, పైన డెకరేషన్ అయితే చేసుకున్నారండి. ఇదిగోండి స్టార్లు అయితే చేసుకున్నారు. డెకరేషన్ అయితే చూపిస్తానండి, మీరు రాయండి. ఇదిగోండి బెలూన్స్ అయితే ఇలాగ డెకరేషన్ అయితే చేసుకున్నారు. ఇదిగోండి బాటిల్ అయితే నీళ్లు పోసి మా పిల్లలు అయితే మనీ ప్లాంట్ అయితే ఇలా బతికిచ్చారండి. ఇదిగోండి చేసల్లో అయితే పెట్టారండి. ఇదిగోండి యేసుప్రభు గారి ఫోటోలు అండి. మా చిన్న అబ్బాయి అయితే పేపర్లతో అయితే తయారు చేశాడండి. ఇది స్టార్ అండి, పేపర్తో తయారు చేశాడండి. ఇదిగోండి ఇదిగోండి పువ్వులతో అయితే ఇలా డెకరేషన్ అయితే చేశారండి మా పిల్లలు.
వందనాలు. నా పేరు శ్రేష్ఠ, నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. నేను మొదటి పుస్తకాల పేర్లు చెప్పబోతున్నాను. ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండో గ్రంథము, రాజులు మొదటి గ్రంథము, రాజులు రెండో గ్రంథము, దినవృత్తాంతము మొదటి గ్రంథము, దినవృత్తాంతములు రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, నో నోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెకర్యా, హగ్గయి, జెకర్యా, మలాకి.
నా పేరు పూజిత. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మా కొరకే పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు.
అందరికీ వందనాలండి. నా పేరు Prince. I'm studying fourth class. నేను చెప్పబోయే వాక్యం కీర్తనల గ్రంథం ఒకటి రెండు వచనం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులకు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రమును దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఎరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతని చేయునదంతయు సఫలమగును. దుష్టుల అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉండును. Thank you all. Happy Christmas. Merry Christmas.
అందరికీ వందనాలండి. నా పేరు ప్రణీత అండి. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నానండి. నేను కంఠత వాక్యాలు చెప్తున్నానండి. క్రిస్మస్ కంఠత వాక్యాలు. దేవుడు భూమిని ఆకాశం సృష్టించును. హ్యాపీ క్రిస్మస్. అందరికీ వందనాలండి. నా పేరు మాత్రం రషీద్.
చెప్పు.
దావీదు పట్నమందు నేడు రక్షకుడు నీ కొరకే పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు.
Studying sixth class. నేను చెప్పబోయే వాక్యం తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఆమేన్.
చెప్పు. నా పేరు అఖిల్. I study third class. నేను చెప్పబోయాక దేవుడు లోకాన్ని దేవుడు దేవుడు ఈ లోకాన్ని అంతా ప్రేమించిందాక.
My name is Kanna. I am study ninth class. నేను చెప్పబోయే వాక్యం, కాబట్టి ప్రభు కాబట్టి ప్రభు తన యొక్క సూచన మీకు చెప్పును, ఆలకించుడి. కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. యెషయా ఏడు పద్నాలుగు.
My name my name is Rishi. I'm studying ninth class. నేను చెప్పబోయే వాక్యం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు.
Name is Praveen. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినా చేతును. యోహాను పద్నాలుగు వచనం పద్నాలుగు వచనం.
మన కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడట.
రక్షకుడు ఉదయించినాడు, రారెగొల్లబోయునారా రక్షకుడు ఉదయించినాడు, రారెగొల్లబోయునారా దక్షిణమున పోయి
Happy Christmas!
కేక్ అయితే తీసుకొచ్చారండి. యూత్ క్రిస్మస్ అయితే చిన్నపిల్లలు అయితే అందరూ కలిసి అయితే చేసుకుంటున్నారండి. నన్ను అయితే కేక్ అయితే కట్ చేయమన్నారు. కేక్ అయితే చిన్నపిల్లలందరికీ అయితే కేక్ అయితే కట్ చేస్తున్నానండి. యూత్ క్రిస్మస్ అయితే చిన్నపిల్లలందరూ అయితే చేసుకుంటున్నారండి. పెద్దవాళ్ళని మమ్మల్ని కూడా నలుగురిని అయితే కేకేశారండి చిన్నపిల్లలు అయితే. మేము అయితే వచ్చామండి. డాబా మీద అయితే ఎలాగ డెకరేషన్ చేసి పిల్లలందరూ చక్కగా అందంగా తయారు చేసి డెకరేషను చేస్తున్నారండి. బాగా చేసుకుంటున్నారు చిన్నపిల్లలు క్రిస్మస్, యూత్ క్రిస్మస్. మా రిషి అయితే చిన్నపిల్లలందరికీ అయితే నేను కట్ చేసిన కేక్ అయితే తలకొమ్మలకి అయితే తినమని అయితే అందరికైతే ఇస్తున్నాడండి. పెద్దవాళ్ళు కూడా నలుగురు వచ్చారండి, వాళ్ళకి కూడా ఇస్తున్నాడండి మా రిషి అయితే అందరికీ. అందరూ అయితే కేక్ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అయితే అందరూ అయితే కేక్ అయితే తింటున్నారండి.
అబ్బాయి అయితే గిఫ్ట్లు అయితే కొనడండి పెన్నలు. పేర్లు చదవమ్మా ఒక్కొక్కళ్ళు.
అశ్విత్,
తప్పులు కొట్టండి రా,
శ్రేష్ట, పూజిత,
తప్పులు కొట్టండి,
అఖిల్,
తప్పులు కొట్టండి రా.
ప్రిన్సీ, ప్రణీత.
క్రిస్మస్ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. మా అన్నయ్య అయితే పెన్ను కొనిచ్చాడు గిఫ్ట్ గా.
గాడ్ బ్లెస్ you అనండి.
God bless you. మా పెద్దమ్మ అయితే ఈ రోజు చేసింది, చాలా చాలా బాగుంది.
మాకు పులిహోర చాలా చాలా
త్రీ.
మా పెద్దమ్మ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి.
చేసి సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకైతే పులిహోర అండి, నిమ్మకాయ పులిహోర, ఏరుశనగ చట్నీ అయితే చేశానండి.
అది నాకు పచ్చడి నాకు నాకు కూడా
చట్నీ కావాలా?
నాకు వద్దు.
నాకు కూడా వద్దు.
చట్నీ
నాకు నాకు వద్దు.
చట్నీ వద్దన్న వాళ్ళు చెప్పండి.
నాకు కొంచెం అంటే వీడియో తీస్తున్నప్పుడు ఇది తినేస్తున్నాడు కూడా కొంచెం పచ్చడి
తినండి.
పచ్చడా?
ఉంటుంది. నాకు
చట్నీ బాగుంది తినండి. ఏరుశనగల చట్నీ
నాకు పచ్చడి వద్దు.
ప్రిన్సీకి చేయటం నువ్వు చట్నీ దొరుకుతుంది.
పొడుగు తీస్తున్నాడు.
తినండి రా.
నాకు కూడా చట్నీ
సరేనా? నీ చట్నీ లేకుండా ప్రిన్సీ చట్నీనమ్మా, చట్నీ నీ చట్నీ
పెద్దమ్మ
మా పప్ప
ఇటు
పెద్దమ్మ ఇంకా అంతే.
అయిపోయింది. బిట్టానికి
నేను కనపడుతున్నానా?
తిను.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. పాప పట్టుకట్టు.
అప్పప్పా బాయ్ బాయ్, వెళ్ళిపోతున్నా, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు.
పిల్లల పులిహార చట్నీ బాగుందా?
బాగుంది,
చాలా బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
తినండి తినండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సరేనమ్మా.
లైక్ అండ్ సబ్స్క్రైబ్.
పులిహోర కావాలని ఎవరికైనా వద్దా?
చట్నీనమ్మా, చట్నీనా?
మా బాప అయితే బాగా చాలా బాగా చేయదు.
హాయ్ అండి, అందరికీ advance happy new year.
Hi అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నాకులాగా మీరు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మా సంతోషానికి కారణం మీరేనండి. అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మా ఊర్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి, మా ఛానల్ చూస్తున్న మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళ కుటుంబానికి మొత్తం అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరు కూడా చెప్పండి.
అడ్వాన్స్గా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి.